Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. రీసెంట్గా SBI వాళ్ళు har ghar lakhpati అనే స్కీమ్ని లాంచ్ చేశారండి. ఆ scheme అనేది ఒక RD అనమాట. అంటే రికరింగ్ డిపాజిట్ మనకి జనరల్గా తెలుస్తూ ఉంటుంది కదా, ఎప్పుడు కట్టుకుంటూ ఉంటాము. జనరల్గా RD అంటే మనం ఎంత అమౌంట్ అయితే కడుతున్నామో దాని మీద బేస్ చేసుకొని మనకి మెచ్యూరిటీ అమౌంట్ అనేది ఉంటుంది. ఆ అమౌంట్కి కొంత వడ్డీ వేసి ఇస్తారు ఆ బ్యాంకులు. బట్ ఈ యొక్క har ghar lakhpati అనే scheme యొక్క స్పెషాలిటీ ఏంటంటే, మనము ఇది RDA, but దీని యొక్క టెన్యూర్ వచ్చేసి మినిమం 3 ఇయర్స్ అనమాట. 3 ఇయర్స్ కంటే తక్కువ టైం పీరియడ్తో ఈ RD అనేది లేదు. స్టార్టింగే 3 years and maximum tenure వచ్చేసి 10 ఇయర్స్ అనమాట. ఇక్కడ ఈ har ghar lakhpati scheme యొక్క స్పెషాలిటీ ఇంకోటి ఏంటంటే, మనకి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చేసి 1 ల్యాకే అనమాట. ఆ 1 ల్యాక్ని మీరు 3 ఇయర్స్లో కంప్లీట్ చేసుకుంటారా, 4 ఇయర్స్, 5 ఇయర్స్, అలా 10 ఇయర్స్లో దాకా ఉంటుంది. అప్పుడు దాకా మీరు కట్టుకోవచ్చు. టైం పీరియడ్ పెరిగే కొద్దీ మన యొక్క అమౌంట్ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, టైం లిమిట్ అనేది 3 ఇయర్స్కి అయితే 2500 కట్టాలి, 4 ఇయర్స్కి అయితే 1800 కట్టాలి, 5 ఇయర్స్కి అయితే 1400 కట్టాలి, అలా అన్నమాట. 10 ఇయర్స్కి వచ్చేసి 591 రూపీస్ కట్టాలి. అది జనరల్ పబ్లిక్కి. అదే సీనియర్ సిటిజన్స్కి అయితే అమౌంట్ అనేది కొంచెం ఒక 20 రూపీస్ తగ్గుతుంది. ఎందుకంటే జనరల్గా బ్యాంక్స్ అనేది సీనియర్ సిటిజన్స్కి కొంచెం ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి కొంచెం ఎక్కువ ఇస్తుంది కదా. సో దాన్ని బేస్ చేసుకొని సీనియర్ సిటిజన్స్కి కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుంది జనరల్కిను సీనియర్స్కి. ఓవరాల్గా టెన్యూర్ మీద డిపెండ్ అయ్యి మనకి మెచ్యూరిటీ అమౌంట్ అనేది 1 ల్యాక్ వస్తుంది. మనం ఎంత టెన్యూర్ కన్నా ఫిక్స్ చేసుకోండి, మెచ్యూరిటీ అమౌంట్ మాత్రం 1 ల్యాకే. మనం కట్టగలిగిన అమౌంట్ని సెలెక్ట్ చేసుకొని, టెన్యూర్ని సెలెక్ట్ చేసుకొని మనం కట్టుకుంటే కనుక ఆ మెచ్యూరిటీ టైం వచ్చేసరికి మనకి 1 ల్యాక్ అనేది వస్తుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళ యొక్క అవసరాలని క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకుంటే మనకి ఈ యొక్క scheme చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి వడ్డీ రేట్లు అనమాట. అంటే ఇందాక ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ చూపించాను కదా, ఇది in terms of interest rates అనమాట. ఈ టేబుల్ మీకు ఏదన్నా క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకోండి కావాలంటే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.